Hello friends, welcome back to our channel. మీరు ఇంట్లోనే కూర్చుని కొత్త బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మనలో చాలామంది ఇంటి దగ్గరనే ఉంటూ ఏదైనా ఒక బిజినెస్ స్టార్ట్ చేద్దాం, దాని ద్వారా మంచి డబ్బులు సంపాదించాలి అనుకుంటారు. అలాంటి వాళ్ళ కోసమే ఈ బిజినెస్ ఐడియా. ఈ బిజినెస్ ఏంటంటే ఇంగువ ప్యాకింగ్ బిజినెస్. దీనికోసం మీరు వేరే ఏదో షాప్ తీసుకుని అక్కడ పెట్టాల్సిన అవసరం లేదు. ఈ బిజినెస్ని మీ ఇంట్లోనే స్టార్ట్ చేయొచ్చు. తక్కువ పెట్టుబడితో ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు. ఈ బిజినెస్ కోసం చిన్న చిన్న డబ్బాలు బయట హోల్సేల్లో దొరుకుతాయి, వాటిని తీసుకోవాలి. ఇంగువను మనం హోల్సేల్ షాప్లో తీసుకొచ్చి మన ఇంట్లోనే వాటిని పొడిగా చేయాలి. అలా చేసిన పొడిని మనం తీసుకొచ్చిన చిన్న చిన్న డబ్బాల్లో వేసి పైన మూత పెట్టేయాలి. దీని తర్వాత వాటికి సంబంధించిన లేబుల్ను అతికించాలి. ఈ ఇంగువ పొడి అనేది క్వాలిటీగా ఉండేట్టు చూసుకోవాలి. ఇంగువ అనేది రోజు నిత్యావసరాలలో ఉపయోగపడుతుంది కాబట్టి ఈ వ్యాపారం బాగా జరుగుతుంది. ఈ వ్యాపారానికి మీరు ఒక వెయ్యి రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే మీకు ఆరు వేలు ప్రాఫిట్ వస్తుంది. మీరు రోజుకి ఎంత చేయగలరో అంత లాభం అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు దీనికి మంచి గిరాకీ ఉంది. ప్రతి వంటలో చిటికెడు ఇంగువ చల్లుకోవడం అలవాటుగా మార్చుకున్నారు. అలా ఇప్పుడు ఇంగువ అత్యవసరమైన వంట దినుసుగా మారిపోయింది. పప్పు, సాంబార్, పప్పుచారు, పులిహోర, కూరల్లో ఇంగువ వేసుకుంటే రుచి మారిపోతుందని చెబుతారు ఎంతోమంది. సో వెంటనే నేను చెప్పిన ఈ బిజినెస్ను స్టార్ట్ చేసి లక్షాధికారులు అవ్వండి. తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయాన్ని పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.